తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇక్కడ రైతులకు గిట్టుబాటు లేక, పెట్టుబడి రాక ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అందుకనే ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. తల్లి సోనియా గాంధీ గారు మన మధ్యలో ఉన్నటువంటి ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ ఇచ్చి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టింది. కానీ ఈ రోజు తెలంగాణలో ఆత్మహత్యలు జరుగుతున్నాయి. యువకులను మద్యానికి బానిస చేస్తుంది ఈ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఇంకొక పార్టీ మతం మత్తులో ముంచి మన వెనుక ఉన్నది మనిషా కాదని చూడకుండా ఏ మతము ఏ కులమని ఈ రెండు పార్టీలు కూడా కేవలం ప్రజల యొక్క భావోద్వేగాలతోటి, సెంటిమెంట్లతోటి అధికారానికి వచ్చి మరి అచేతనమైన వ్యవస్థలోకి మనం ప్రశ్నించే గుణాన్ని కోల్పోయేటట్టుగా మత్తులోకి ముంచుతుంది. ఈ రాష్ట్రం యొక్క ప్రధాన ఆదాయం మద్యపానం. మద్యపానం ద్వారా తెలంగాణ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో పదివేల కోట్ల మద్యపానం లిక్కర్ ఉంటే ఇవాళ నలభై వేల కోట్ల రూపాయలకు పైగా ఆదాయం మద్యపానం ద్వారా వస్తుందంటే అది మన రక్తం, మన చెమట, మన కుటుంబాలను సర్వనాశనం చేసి సాధించుకుంటున్నారు ఈ ఆదాయం. కాబట్టి దయచేసి యువకులకు అందరికి ఒక్కటే తెలియజేస్తా ఉన్నాం, కాంగ్రెస్ తో ఉండండి. రాహుల్ గాంధీ గారు నూట ముప్పై ఆరు రోజులు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మనకు ఒక మార్గదర్శక అయిండు, అసమాన పోరాట యోధుడైండు. ఆయన అడుగు జాడల్లో hathsehathjodo యాత్రను revanthreddy గారు మా ములుగు నుంచి మనందరి ఇష్టదైవం సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచి ప్రారంభించి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అందుకనే ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఎందుకంటే మార్పు కోసం, ఈ ప్రభుత్వాలను బీజేపీ బీఆర్ఎస్ పార్టీలను దించడం కోసం, ప్రజా సంక్షేమ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక్క ఛాన్స్ ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై కాంగ్రెస్.
మాజీ.